ఇంటి వారు ద్రాక్షరసం అయిపోయింది, కంగారు పడుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో మరియమ్మ దగ్గరకు వచ్చి అమ్మ ద్రాక్షరసం అయిపోయిందని చెబితే ఆమె అంటుంది, అదిగో ఆయన మీతో చెప్పినది చేయండి. అంటే అక్కడ ఎవరున్నారు? ఆయన అనగా మన ప్రభు అని యేసుక్రీస్తు వారు ఆ ఇంటిలో ఉన్నాడు. ఏ ఇంటిలో ఆయన ఉంటాడో ఆ ఇంటిలో దేవుని సహాయం ఉంటుంది. ఏ ఇంటిలో ఆయన ఉంటాడో ఏ కొరతలు ఉండవు, ఏ కొదువులు ఉండవు. అక్కడ ఆశీర్వాదంగా ఉంటుంది, అక్కడ దీవెనకరంగా ఉంటుంది. ఈరోజు మనం గమనించినట్టయితే కానా అనే ఊరిలో యేసు ప్రభు వారు ఆ ఇంటిలో ఆహ్వానించబడ్డారు. ఆ ఇంటికి ఆహ్వానించబడితే ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నారు. ఇక్కడ మార్త అంటుంది, నీవు ఇక్కడ ఉండిన యెడల లాజరు చనిపోయేవాడు కాదు. అంటే దేవుని సహాయం మనకు ఆగిపోయింది, దేవుని సహాయం మాకు లేదు, ఆగిపోయింది. కాబట్టి ఆగిపోయినప్పుడు ఎలా ఉంటుంది? దేవుని సహాయం ఆగిపోతే మనం ఎంత కష్టపడినా, రోజుకొచ్చి 1000 రూపాయలు సంపాదించినా, నెలకొచ్చి లక్షల రూపాయలు సంపాదించినా అక్కడ దేవుడు లేడు. అందుకని ఈ రోజున అనేక మంది కుటుంబాల్లో ఎంతో సంపాదిస్తున్నాం కానీ సంతోషం లేదు, ఎంతో సంపాదిస్తున్నాం కానీ నెమ్మది లేదు, ఎంతో